దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోర్టులు కానీ పోలీస్ వ్యవస్థ కానీ చేయటం లేదని భావించి రామరాజ్యం ద్వారానే ఇది సాధ్యమని భావించి నేను రామరాజ్యంలో పౌరసత్వం తీసుకున్నాను. ఒక నియోజకవర్గ బాధ్యత చూస్తున్నాను. వారంలో ఒక రోజు రామరాజ్యం కోసం కేటాయించి ఈ దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం నేను కూడా నా వంతు కృషి చేస్తున్నాను. జై శ్రీరామ్. నా పేరు శ్రీనివాస నాయుడు, మా జనకుల గోత్రం, పురుషోత్తపట్నం, చిలకలూరిపేట. నేను రామరాజ్యంలో జాయిన్ అయ్యాను దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం. మీరు కూడా దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కావాలనుకుంటే అందరూ కూడా జాయిన్ కావచ్చు. దీని వెబ్సైట్ వచ్చేసి www.ramarajyam.net. ఎందుకు మనం రామరాజ్యంలో జాయిన్ అవ్వాలి అన్నది కనుక ఒక్కసారి మనం కూలంకుషంగా చర్చించుకుంటే, ఈరోజు సమాజంలో ఎంత నేరాలు చేసైనా కూడా మళ్ళీ కోర్టుల ద్వారా శిక్షలు పడకుండా తప్పించుకుంటా ఉన్నారు. అన్నిటికీ నిలయం, అందరికీ న్యాయం జరగాలంటే ఖచ్చితంగా కోర్టులలో న్యాయం జరిగితేనే జరుగుతుంది. కానీ ఇప్పుడున్న చట్టాల్లో 100% న్యాయం జరగట్లేదు. కాబట్టే మనం రామరాజ్యం ద్వారా దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేసుకోవటం గురించి అంతా కూడా ప్రతి వారు చర్చించుకోవాల్సిన అవసరం ఉంది. చర్చతోటే స్టార్ట్ అయ్యి మార్పు స్టార్ట్ అవుతుంది. ఫస్ట్ ఇది ఒక వ్యక్తితో స్టార్ట్ అయిన ఇది ఇప్పుడు లక్షలాది మంది ఫాలో అవుతున్నారు. రాష్ట్ర బాడీలు వేయటం జరిగింది, జిల్లా బాడీలు వేయటం జరిగింది, కాన్స్టిట్యున్సీ వేయటం జరిగింది, మండలం వేయటం జరిగింది, పంచాయతీలు వేయటం జరిగింది, వార్డు మెంబర్లను కూడా సమకూర్చుకుంటా ఉన్నారు. కాబట్టి ప్రతి వారు కూడా రామరాజ్యం గురించి తెలుసుకోవాలి. తెలుసుకోవాలి అనుకుంటే మీకు నియరెస్ట్లో ఉన్న రామరాజ్యం ఎవరైతే పాలకులు ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి తెలుసుకొని జాయిన్ కావచ్చు. లేకపోతే www.ramarajyam.net ద్వారా కూడా మీరు విషయాన్ని తెలుసుకొని జాయిన్ కావచ్చు. దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోర్టులు కానీ పోలీస్ వ్యవస్థ కానీ చేయటం లేదని భావించి రామరాజ్యం ద్వారానే ఇది సాధ్యమని భావించి నేను రామరాజ్యంలో పౌరసత్వం తీసుకున్నాను. ఒక నియోజకవర్గ బాధ్యత చూస్తున్నాను. వారంలో ఒకరోజు రామరాజ్యం కోసం కేటాయించి ఈ దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం నేను కూడా నా వంతు కృషి చేస్తున్నాను. మీరు కూడా దుష్ట శిక్షణ శిష్ట రక్షణ కోసం మీరు కూడా రామరాజ్యంలో జాయిన్ అయ్యి వారానికి ఒకరోజు లేకపోతే రోజుకు ఒక గంటన్నా కేటాయిస్తే ధర్మాన్ని మనం రక్షించినట్టు అవుద్ది. ధర్మాన్ని రక్షిస్తే మనం కూడా మన తర్వాత తరం కూడా రక్షించబడుద్ది. కాబట్టి ప్రతి వారు కూడా రామరాజ్యం www.net, ramarajyam.netని మీరు ఒక్కసారి విజిట్ చేసి మీకు అవసరం, ధర్మరక్షణ అవసరం అని భావిస్తే ఖచ్చితంగా మీరు కూడా పౌరసత్వం తీసుకుంటారని చెప్పేసి అని ఆశిస్తున్నాను. నమస్కారం.